హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జి.రాములు విరచిత అంశంగా ఆంటోనియో గ్రాంసీ 134వ జయంతి స్మరణ అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ఆంటోనియో గ్రాంసీ 134వ జయంతి స్మరణ. ఇక వినండి. గ్రామ్సీని అధ్యయనం చేద్దాం. నేడు గ్రామ్సీ 134వ జయంతి. మార్క్సిస్ట్ మహోపాధ్యాయుల్లో మార్క్స్, లెనిన్, మావోల సరసన చేర్చదగిన సిద్ధాంతవేత్త, ఆచరణవాది, ఇటలీ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాత గ్రామ్సీ. మార్క్స్, ఏంగెల్స్ వారి రచనల తర్వాత ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గ్రామ్సీ రచనల మీద విస్తారమైన చర్చ జరుగుతుంది. మేధావులు అనేకులు పరిశోధనలు చేసి ఆసక్తికరమైన పలు అంశాలు వెల్లడిస్తున్నారు. గ్రామ్సీ రచనలన్నీ మార్క్సిజాన్ని సుసంపన్నం చేసినవే. మార్క్స్, ఏంగెల్స్ వారి రచనలను పునాది చేసుకున్న గ్రామ్సీ ఆలోచనలు సమకాలీన ప్రపంచంలో విప్లవాలను ఎలా ముందుకు తీసుకుపోవాలో దారి చూపుతాయి. గ్రామ్సీని అధ్యయనం చేయకుండా మార్క్సిజాన్ని అన్ని కోణాల్లో అర్థం చేసుకోలేము అంటే అది అతిశయోక్తి కాదేమో. పెట్టుబడిదారీ వ్యవస్థ 20వ శతాబ్దంలోకి ప్రవేశించే నాటికి మార్క్స్ కాలం కంటే ఎన్నో వైవిధ్యాలు, నైపుణ్యాలు, సామర్థ్యాలు పెంపొందించుకుంది. సమాజంలోని కొత్తగా ఆవిర్భవించిన వర్గాలు, తరగతులతో ఎలా వ్యవహరించాలో, ఎవరిని ఎలా గుప్పెట్లో పెట్టుకోవాలో అనే అంశాల్లో పలు రకాల అనుభవాలు నేర్చుకొని ప్రావీణ్యం సంపాదించుకుంది. పాలక వర్గాలు తమ దోపిడీని, ఆధిపత్యాన్ని కొనసాగించడానికి రాజ్యాంగ యంత్రాన్ని క్రూర అణచివేత సాధనంగా ఉపయోగించుకునేది. మారిన పరిస్థితుల్లో రాజ్యాంగ యంత్రం క్రూర అణచివేత సాధనం పైననే ఆధారపడకుండా నాజూకుతనంతో కూడిన లాలన పాలన జత చేసుకుంది. సంక్షేమ పథకాలు, పౌర హక్కులు అత్యధిక ప్రజలంతా భాగస్థులయ్యే కులం, మతం, దేవుడు, దెయ్యం, మూఢనమ్మకాలు, సనాతనం తదితరాలను వాడుకుంటుంది.
21వ శతాబ్దపు పెట్టుబడిదారీ వ్యవస్థ, రాజ్యాంగ యంత్రం, పౌర సమాజాలు, సంస్కృతి, భావజాల రంగంలో వస్తున్న మార్పులు, వ్యవస్థలో సంభవిస్తున్న అనేక వైవిధ్యాలు, బహురూపత్వాన్ని అర్థం చేసుకోవాలంటే గ్రామ్సీని అధ్యయనం చెయ్యాలి, అర్థం చేసుకోవాలి. గ్రామ్సీ పూర్తి పేరు ఆంటోనియో గ్రాంసీ. ఆయన 1891 జనవరి 22న దక్షిణ ఇటలీలోని సార్డీనియాలోని ఆలెస్లో జన్మించారు. వారిది చాలా పేద కుటుంబం. పేద పిల్లలకిచ్చే స్కాలర్షిప్ పొంది యూనివర్సిటీ చదువులు పూర్తి చేశాడు. 1931లో ఇటలీ సోషలిస్ట్ పార్టీలో చేరాడు. 1922లో సోషలిస్ట్ పార్టీ నుండి బయటికి వచ్చి కమ్యూనిస్ట్ పార్టీలో చేరాడు. ఆ పార్టీ నాయకత్వ బృందంలో ప్రముఖుడిగా గుర్తింపు పొందాడు. 1922 ఇటలీ కమ్యూనిస్ట్ పార్టీ తరపున ప్రతినిధిగా మాస్కోలో జరిగిన కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్కు హాజరయ్యాడు. 1923లో కొమింటర్న్ ఆదేశాల మేరకు ఆస్ట్రియా రాజధాని వియన్నా వెళ్ళాడు. అక్కడి నుండి ఇటలీ, యూరప్ దేశాల కమ్యూనిస్ట్ పార్టీల సమన్వయం బాధ్యతలు నిర్వహించాడు. 1924లో ఇటలీ పార్లమెంటుకు ఎన్నికయ్యాడు. ఇటలీ కమ్యూనిస్ట్ పార్టీకి కార్యదర్శి అయ్యాడు. 1926 నవంబర్లో ఫాసిస్ట్ పార్టీ తరపున ప్రధానిగా ఉన్న ముస్సోలిని గ్రామ్సీని అరెస్ట్ చేయించారు. జైల్లో గ్రామ్సీని అనేక విధాలుగా వేధించారు. గ్రామ్సీ పూర్తిగా అనారోగ్యానికి గురయ్యాడు. అయినా పట్టుదల వీడక జైల్లో ఉండే ఓపికతో అనేక రచనలు చేశాడు. ప్రిజన్లో ఉండి రాసిన నోట్స్ కాబట్టి ఆ రచనలకు ప్రిజన్ నోట్స్ అని చరిత్రలో చోటు దక్కింది. ఆ ప్రిజన్ నోట్స్ చారిత్రాత్మకమైనవి కావడానికి కారణం సమకాలీన సమాజంలో ఎదురవుతున్న అనేక సమస్యలకు పరిష్కారం చూపేలా ఉండటమే. గ్రామ్సీపై ముస్సోలినికి ఎందుకు అంత కోపం? గ్రామ్సీ ఇటలీలో కార్మిక ఉద్యమాలు నిర్మించాడు. ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలేస్తున్నాడు. ఫాసిస్ట్ ముస్సోలినికి ప్రధాన ప్రత్యర్థిగా ఎదుగుతున్నాడని అక్రమ కేసులు, హత్యాయత్నం లాంటి కేసులు వాటిని సైతం బనాయించి జైల్లో పెట్టారు. ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడని ముస్సోలిని అతని పార్టీ అత్యధిక సీట్లు సంపాదించి పాలన చేయడం ఏమిటి? తాను తన కమ్యూనిస్టు పార్టీ నిత్యం శ్రామిక వర్గాలు వారి అభ్యున్నతికై కృషి చేస్తుంటే ప్రజలు తమ పార్టీని ఓడించడానికి కారణాలు ఏమిటి అని గ్రామ్సీ శోధించటం ప్రారంభించాడు. వాటి లోతుల్లోకి వెళ్ళాడు. దేశభక్తి అని, జాతీయత అని, సంస్కృతి అని ఆర్థికేతర అంశాల ద్వారా కూడా ప్రజలు ముస్సోలిని వెంట వెళ్ళడానికి కారణాలు వెతికాడు. వేతనాలని, ఉపాధి అని, ఆవాసమని, విద్య అని, వైద్యమని ప్రజల దైనందిన అవసరాల గురించి నిరంతరం పోరాడే కమ్యూనిస్టులకు ప్రజలు మద్దతు ఎందుకు ఇవ్వడం లేదని తర్కించుకోసాగాడు. తర్జన భర్జన తర్వాత కొన్ని అభిప్రాయాలకు వచ్చాడు. ఎప్పటికప్పుడు తనకు అందుబాటులో ఉన్న నోట్బుక్స్లోకి తన దృష్టికి వచ్చిన అంశాలన్నీ ఎక్కించాడు. అవన్నీ వరుస క్రమంలో లేకున్నా, ఒక పుస్తక రూపంలో రాకున్నా వాటి సారాంశం ప్రపంచానికి తెలియవచ్చింది. అవే ప్రిజన్ నోట్స్గా ప్రసిద్ధికెక్కాయి. ఆయన ఆ రచనలు 1926 నుంచి 1937 సంవత్సరాల మధ్య కాలంలో ఇటలీ భాషలో చేసినా వెలుగు చూసింది మాత్రం 1945 ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాతనే. ఆంగ్లంలో తర్జుమా అయింది మాత్రం 1970 దశకంలోనే. వాటిని అధ్యయనం చేసి అర్థం చేసుకున్న వారు చాలా పరిమితం. గ్రామ్సీ ఆలోచనలకు పునాది మార్క్సిజమే. ప్రపంచమంతా గ్రామ్సీ రచనల మీద చర్చోపచర్చలు జరుగుతున్నా మన దేశంలో గ్రామ్సీ పేరు పెద్దగా ప్రచారంలో లేదు. ఉన్నా అది మేధోపరమైన చర్చకే పరిమితమవుతున్నది. గ్రామ్సీ రచనలు మార్క్సిజానికి కొనసాగింపే. మార్క్సిస్ట్ భావజాల పరిధిని గ్రామ్సీ విస్తరింపజేశాడు. మార్క్స్ ఏంగెల్స్ రచనలను పునాది చేసుకొని గ్రామ్సీ మార్క్సిజాన్ని అనేక కొత్త కోణాలు ఆవిష్కరించి ప్రిజన్ నోట్స్ ద్వారా కొత్త చూపునిచ్చాడు. ఆర్థికవాదాన్ని ఖండించిన గ్రామ్సీ మార్క్స్ ఏంగెల్స్ కాలంలోనే వారి రచనల్లోని పునాది, ఉపరితలం విశ్లేషణల మీద అనేక వక్రీకరణలు జరిగాయి. ఆర్థికం పునాది కాబట్టి ఆర్థిక రంగంలో వర్గ పోరాటం చేస్తే ఉపరితల అంశాలన్నీ ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయని మార్క్స్ చెప్పినట్లు కొందరు ప్రచారం చేసేవారు.
మార్క్సిజాన్ని కేవలం ఆర్థిక నియతివాదంగా కుదించి ఇదే మార్క్సిజం అని ప్రచారం చేసే వారిని స్వయంగా మార్క్స్ ఖండించాడు. ఆ కుహనా మార్క్సిస్టులను ఎద్దేవా చేస్తూ మీరే నిజమైన మార్క్సిస్టులైతే నేను మార్క్సిస్టును కాను అని ఆయనే మార్క్సే ప్రకటించుకోవాల్సి వచ్చింది. మార్క్స్ చనిపోయిన తరువాత 1890లో ఏంగెల్స్ జే బ్లోకి ఒక లేఖ రాశాడు. అందులో ఆర్థికవాదానికి పరిమితం చేసి తమ సిద్ధాంతాలను కుదించడాన్ని తీవ్రంగా ఏంగెల్స్ ఖండించాడు. యువకులు ఒక్కొక్కసారి ఆర్థిక పార్శ్వానికే యోగ్యమైన దానికన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఈ దోషంలో స్వయంగా మార్క్స్తో పాటు నాకు అనగా ఏంగెల్స్కి కూడా పాక్షికంగా కొంత బాధ్యత ఉంది. ఆర్థిక అంశాన్ని అసలే తిరస్కరించిన మా ప్రత్యర్థులకు వ్యతిరేకంగా ఆ ప్రధాన సూత్రాన్ని మేము నొక్కి చెప్పాల్సి వచ్చింది. ఇతర అంశాలకు సముచితమైన స్థానాన్ని ఇచ్చే వ్యవధి కానీ, స్థలం కానీ, అవకాశం కానీ మాకు అప్పుడు లభ్యం కాలేదు అని ఏంగెల్స్ రాశాడు. ఏంగెల్స్ రాసిన దాన్ని దృష్టిలో పెట్టుకుని తన స్వానుభవాన్ని జోడించి మార్క్సిజాన్ని 21వ శతాబ్దపు పరిస్థితులకు వర్తింపచేస్తూ రచనలు చేశాడు గ్రామ్సీ. 20వ శతాబ్దపు పరిస్థితులకు 21వ శతాబ్దపు పరిస్థితుల్లో వచ్చిన మార్పులు గ్రామ్సీ పరిగణనలోకి తీసుకున్నాడు. రాజ్య సాధనకు హింసాయుత సాయుధ పోరాటం దాని స్థానే ప్రజల సమ్మతితో పార్లమెంటును ఉపయోగించే అవకాశాన్ని పరిగణలోకి తీసుకున్నాడు. వర్గ పోరాటమంటే కేవలం ఆర్థిక రంగంలో జరిగే పోరాటమే కాదు, ఆర్థికంతో పాటు రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, భావజాల రంగాల్లో జరగాల్సిన వర్గ పోరాటాల ప్రాధాన్యతను గుర్తింపజేశాడు. ఆర్థిక రంగంలో జరిగే పోరాటాలు దండలో దారం లాంటివి. ఆర్థికం సాధారణమైనా అది ఒక్కటే విప్లవాన్ని ముందుకు తీసుకుపోలేదు అంటాడు. ఏ విప్లవానికైనా, సంస్కరణలకైనా, ఉద్యమానికైనా సాంస్కృతిక రంగం పైలట్ లాంటిదన్నాడు. పాలకవర్గాల సంస్కృతే ప్రజా సంస్కృతిగా, ధర్మంగా చలామణి కావడం సహజం. పెట్టుబడిదారీ సమాజంలోని దోపిడీ సంస్కృతికి ప్రజల సమ్మతి లేదా పౌర సమ్మతి ఉంది. బూర్జువా వర్గం తనకు జాతీయ ప్రజా సమ్మతి సృష్టించి పెట్టగల సైద్ధాంతిక పునాది శతాబ్దాల నాడే పురుడు పోసుకుంది. నిజానికి అదే దాని ప్రధాన బలంగా ఉంది.
పాలకులు తమ పాలన కొనసాగించడంలో, ఎన్నికల్లో సహితం గెలవడంలో ఈ పౌర సమ్మతి ఉంటుందని భావించాలి. ప్రజలు తమ బాధలకు కష్టాలకు కర్మ ఫలితమేనని, దేవుడి అనుజ్ఞ లేదని సరిపెట్టుకోవడమే ప్రజల సమ్మతి, పౌర సమ్మతి. ఈ అవగాహన శతాబ్దాల తరబడి కొనసాగుతుంది. నరనరాన ఈ సంస్కృతి జీర్ణించుకొని పౌర సమ్మతిగా మారింది. దోపిడీ పాలకులు కేవలం బలప్రయోగంతోనే తమ దోపిడీ కొనసాగిస్తున్నారనుకోవటం ఎంత పొరపాటో గ్రామ్సీ తన రచనల ద్వారా విశదపరిచాడు. గ్రామ్సీ దృష్టిలో ఫ్యాసిజం రూపంలో కొనసాగే పెట్టుబడిదారీ రాజ్యాన్ని కేవలం సాయుధ తిరుగుబాటుతో కూల్చటం అసాధ్యమైన పని అంటాడు. ఎందుకంటే దోపిడీ పాలకులు పౌర సమాజాన్ని వివిధ సంస్థల ద్వారా మభ్యపెట్టి మాయచేసి మెజార్టీ ప్రజలను తమ ఆధీనంలో ఉంచుకోగలుగుతున్నారు అన్నాడు గ్రామ్సీ. దాని మూలంగా ఒకసారి తిరుగుబాటుతో శ్రామిక రాజ్యం స్థాపించటం సాధ్యమయ్యే పని కాదు అంటాడు గ్రామ్సీ. గ్రామ్సీ ముందు దోపిడీ రాజ్యంపై పౌర సమాజానికి ఉన్న భ్రమలు తొలగించాలంటాడు. అది జరగాలంటే విద్య, సాంస్కృతిక రంగాల్లో ఇంతకాలం ఉన్న ఆధిపత్య భావజాలాన్ని ఎదుర్కొనే ప్రత్యామ్నాయ ప్రతి వ్యూహాలను నిర్మించాలి అంటాడు. ఆర్థిక రంగంలో వర్గ పోరాటం, సాంస్కృతిక రంగంలో వర్గ పోరాటం జమిలిగా జరగాలి అంటాడు గ్రామ్సీ. ఆర్థిక సాంస్కృతిక రంగంలో జరిగే వర్గ పోరాటాలు ఏకకాలంలో ఒకదానికొకటి సహకరించుకుంటూ ముందుకు సాగాలి అంటాడు గ్రామ్సీ. నాటి ఇటలీ పాలకులు జాతీయవాదం, అభివృద్ధి అనే పేరిట ప్రజల సమస్యలను పూర్వపక్షం చేశారు. అల్లరి మోకలను సృష్టించి అభ్యుదయవాదులను, ప్రజాస్వామ్యవాదులను అణిచివేశారు. సనాతన దోపిడీ సంస్కృతిని ఆసరా చేసుకొని పౌర సమాజాన్ని సైతం తమ వెంట తిప్పుకోగలిగారు. ఎన్నికల్లోనూ విజయాలు సాధించారు. నేటి భారతదేశంలో అటువంటి పరిస్థితులను అభివృద్ధి చేస్తున్నారు. జాతీయత, అభివృద్ధి నినాదాలతో పాటు మతం, దేవుడు, గుడులు, సనాతన ఆచారాలను తమ ఎజెండాలో చేర్చుకుని పాలక పార్టీ బీజేపీ, సంఘ్ పరివార్ శక్తులు, అనేక సంఘ వ్యతిరేక శక్తులను, అరాచకవాదులను రెచ్చగొట్టి భావజాల రంగంతో పాటు బలప్రయోగం తోడు చేసుకుంటున్నది. తమ లక్ష్యమైన మనువాద రాజ్యస్థాపనలో తాము శత్రువులుగా ప్రకటించుకున్న అన్ని రాజకీయ సామాజిక సమూహాల మీద దాడి చేస్తున్నది. ఆ దాడుల్ని సమర్థించుకోవడానికి చరిత్రను సైతం వక్రీకరిస్తున్నది. ఇవన్నీ సజావుగా జరగాలని ప్రశ్నించే మేధావులపై సంఘ్ పరివార్ ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతున్నది, భయోత్పాతాన్ని సృష్టిస్తున్నది. భావజాల రంగంలో సంస్కృతి జీవన విధానం పేరిట ప్రజల మెదళ్లను ఆక్రమించిన మనువాద అగ్రకుల సంపన్న వర్గాల భావజాలాన్ని ఉద్దేశపూర్వకంగా కూల్చాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత పాలక ఫాసిస్ట్ పార్టీ అయిన బీజేపీకి ఎన్నికల్లో సీట్లు తగ్గవచ్చు, కానీ సంస్కృతి ముసుగులో అనేక సంస్థలు, వ్యక్తులు తిరిగి ఆ ఫాసిస్ట్ శక్తుల పునర్ ఆవిర్భావానికి కృషి చేస్తూనే ఉంటాయి. వీరికి 2000 ఏండ్లకు పైగా పోగుపడ్డ విష సంస్కృతి గుట్టలు గుట్టలుగా పడి ఉంది. అది తిరిగి ఎప్పుడైనా విజృంభించవచ్చు. ఫ్యాసిజం ప్రమాదాన్ని ఓడించడానికి దీనికోసం దీర్ఘకాలిక మహత్తర సాంస్కృతిక పోరాటం జరగాల్సి ఉంది అంటూ ఆంటోనియో గ్రాంసీ 134వ జయంతి స్మరణగా జి.రాములు విరచిత ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆలోచించండి అంటూ వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.